హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేనైతే బాగాలేనండి, నిజం చెప్తున్నాను. ఏంటో ఎక్కడలేని నీరసం అనిపిస్తోందండి. అన్నం కూడా తినబుద్ధి కావడం లేదు. ఎందుకంటారా? మీలో చాలామందికి తెలుసు కదండి, నేను ఎక్కువగా న్యూస్ ఛానల్స్ ఫాలో అవుతూ ఉంటాను. మొన్న మనం ఒక వీడియో చేశాం కదా, కోల్కతా డాక్టర్ కేసు. అది చేసిన తర్వాత కూడా మరి ఏంటి ఆ క్లారిటీ అనేది మనకు రాలేదు కదా. దాని గురించి మరి న్యూస్ చూడాలి కదా, నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఏంటి ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుందా లేదా, ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇలాంటివన్నీ ఉంటాయి కదా, తెలుసుకోవాలి కదా మనం. ఆ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ న్యూస్ ఎప్పుడైతే ఫాలో అవుతున్నానో ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, అసలు ఏం జరుగుతుంది అనేది కూడా అర్థం కానంత అయోమయ స్థితిలో ఆ న్యూస్ వింటున్నాం అన్నమాట. అంటే అలా ఉంది సమాజం, అలా ఉంది ప్రస్తుతం దేశంలో పరిస్థితులు అలా ఉన్నాయి. అడుగడుక్కి అత్యాచారాలు, అడుగడుక్కి అత్యాచారాలు. న్యూస్ ఛానల్ ఓపెన్ చేస్తే ఇవే. ఇంతకు ముందు దాకానేమో ఏవో స్కాములు అవి ఇవి అన్నారు, ఇప్పుడు అవి పక్కన పెట్టండి. అసలు మరీ ఎక్కడ పట్టినా ఆడబిడ్డ మీద అత్యాచారమే. ఒకటైపోతే అది అయిపోయిందిలే అని, అది ఇంకా పూర్తిగా క్లారిటీ రాలేదు అని ఆ న్యూస్ కోసం చూస్తుంటే మళ్ళీ ఇంకెక్కడో ఏదో జరిగింది. అట్లా ఎన్ని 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 స్కూల్లో వాష్రూమ్కి వెళ్ళిన పిల్లల మీద, చిన్న పిల్లల మీద అత్యాచారాలైనా, అట్లాగే 6th class 7th class పిల్లల మీద 9th class పిల్లలు, అదే ముచ్చుమర్రి ఘటన అన్నారు, అది జరిగిందా? కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఏమన్నారు, పిల్లలు కాదు పెద్దవాళ్ళు అన్నారు. అసలు ఇంత మటుకు ఆ పాప డెడ్ బాడీ దొరకలేదన్నారా? ఇవన్నీ వింటుంటే ఆ న్యూస్ ఛానల్స్లో చూస్తుంటే మనిషికి ఎక్కడ లేని నీరసం వస్తుందండి. ఆడపిల్లల్ని ఎలా కాపాడుకోవాలి అనిపిస్తోంది, అసలు అర్థం కావడంలే. ఏం చేద్దాము ఏమి అర్థం కాక పోనీ న్యూస్ ఛానల్స్ చూడటం మానేద్దామా, అది కూడా చేశాను ఒక 2-3 రోజులు. కానీ మళ్ళీ ఆలోచన, అయ్యో అసలు ఏం జరుగుతుందో తెలుసుకోకపోతే ఎలా, తెలుసుకుని మనం కొంచెం జాగ్రత్త పడాలి కదా, అసలు ఏమీ తెలియకపోతే ఎలా అని అదొక టెన్షను. అసలు ఈ టెన్షన్లు వీటితోటి నాకైతే నిద్ర కూడా పట్టడం లేదంటే నమ్మండి. నిజంగా ఈ సమాజంలో జరుగుతున్నవన్నీ తెలుసుకుంటుంటే మీకు కూడా నిద్ర పట్టదు కదా.
ఏం మన పాటికి మనం వండుకొని తిని గమ్ముగా బడి ఉండలేకనా అనుకుంటాం. కాదండి, బిడ్డలు ఉన్నారుగా, ప్రతి ఒక్క ఇంట్లోనూ పసిబిడ్డలు ఉన్నారుగా, మరి వాళ్ళని కాపాడుకోవాలిగా. సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోకపోతే ఎలా అనే ఆరాటం. మళ్ళీ ఏం చెయ్యాలి, ముందు నా ఆరోగ్యం దెబ్బతింటుందని చెప్పేసి అదొక టెన్షన్. మళ్ళీ నిద్ర పట్టక, సరిగా అన్నం తినక, మీరు నమ్ముతారో లేదో రోజుకు ఒక్క పూటే భోజనం, నీరసం వచ్చేస్తుంది. ఏం చేస్తాం, ఇంట్లో పనులేమో తప్పవుగా, ఇంట్లో పని చేసుకోవాలి, బిడ్డలు ఉన్నారు, ముందు వాళ్ళని చూసుకోవాలి కదా, వాళ్ళని స్కూళ్ళకు పంపించుకోవాలి, వాళ్ళకి అన్నీ చేసి పెట్టుకోవాలి. పాపం పసిబిడ్డలకి ఏమర్థం అవుతుంది? మనం వండి పెడితే ఒక ముద్ద తింటారు, స్కూల్కి వెళ్తారు, చదువుకొని ఇంటికి వస్తారు. ఏంటి నాని అట్లా ఉన్నావు అంటారు పిల్లలు. ఏం లేదులేమ్మా అంట. ఏం చెప్తాం, పసిబిడ్డలకి ఇవన్నీ తెలియదు కదా, మనం చెప్పినా అర్థం చేసుకునే వయసు కాదు కదండి పిల్లలు. మీరు ఆలోచించండి. అసలు నాకైతే ఏమనిపిస్తుందంటే, అసలు ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు దాన్ని అంతటితోటి తుంచేసే వ్యవస్థ ఎందుకు లేదు మన దేశంలో అనిపిస్తుంది. అసలు ఇలాంటి విప్లవాత్మకమైన ఆలోచనలు బట్టేనేమో ఇదివరకు అన్నలు వచ్చారంట, ఇప్పుడు ఆ అన్నలు లేరు, ఏమీ లేరు, ఎవరు మనల్ని కాపాడేది? డిపార్ట్మెంట్ కూడా అలాగే తగలబడింది అంటున్నారు. ఎవరిని నమ్మడానికి లేదు ఈ రోజుల్లో. రాజకీయ నాయకుల్ని నమ్మలేము, డిపార్ట్మెంట్ని నమ్మలేము, ఇరుగు పొరుగుని నమ్మలేకపోతున్నాం. ఎవరిని నమ్మాలి? మన ఇంట్లో మనం మడిగట్టుకొని కూర్చోలేంగా. సమాజంలో నలుగురితో కలిసి బతుకుతున్నప్పుడు మరి కొన్ని కొన్ని తప్పవు కదా. ఏంటో ఏమీ అర్థం కావడంలా, అంతా అయోమయంగా ఉంది. నాకైతే అట్లాగే అనిపిస్తోందండి. ఇదిగో గోరుచిక్కుడుకాయ కూర చేస్తున్నా. ఏం చేస్తాం, మనమా ఏమీ చేయలేము, ఆలోచించకుండా ఉండలేము, ఆలోచించే కొద్దీ నీరసం, ఏం చేయలేకపోతున్నామే అని అదొక బాధ. మళ్ళీ మనం ఏం చేయలేమా, ఇన్ని అకృత్యాలు ఇన్ని దారుణాలు జరుగుతున్నాయని తెలుసుకుంటున్నాం కదా, మరి దీనికి మనం ఏం చేయలేమా అని చెప్పి మళ్ళీ అదొక ఆలోచన. ఈ ఆలోచనలతో బుర్ర బద్దలైపోతుందంటే నమ్మండి. మరీ ముఖ్యంగా ఆడపిల్లలున్న తల్లిదండ్రులకండి అస్సలు మామూలుగా లేదు, దడబుడుతోంది గుండెల్లో. ఏం చేస్తాం, ఏం చెయ్యాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. అయితే మరీ ఇంతకుముందు జరగలేదా ఈ సంఘటనలు, ఇంతకుముందు కూడా జరిగాయి కదా, ఇప్పుడే కాదు కదా అనుకోవటానికి కూడా లేదండి. ఇంతకుముందు కూడా జరిగాయి కానీ ఎక్కడో ఒకటి అరా చెదురుమదురుగా వినేవాళ్ళం. ఇప్పుడైతే రోజు ఇవే వార్తలు ఎక్కువైపోయినాయి అన్నమాట. నేరాలు ఘోరాలు పెరిగిపోయాయి. ఎక్కడ పట్టినా ఈ అన్యాయాలు, అకృత్యాలు, అఘాయిత్యాలు ఇవే. వీటికి అంతం ఎప్పుడు? పిల్లలు వచ్చే టైం అయిందని గబగబా గోరుచిక్కుడుకాయ కూర చేద్దామని ఇదిగో ఇవండి గోరుచిక్కుళ్ళు. వండటం ఎంత ఈజీనో ఈ వలవడం అంత కష్టం. 10 నిమిషాల్లో కూర అయిపోద్ది, కానీ వండటం 10 నిమిషాల్లో అయిపోద్ది కదా అని పెట్టుకుంటే ఈ వలవడం మాత్రం గంట. గంట నుంచి ఇలా ఒలుస్తూనే ఉన్నా, సగం అయ్యాయి. మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, గబగబా చేయాలి. ఏంటోనండి ఇంట్లో పని ఎంత చేసినా వస్తూనే ఉంటుంది, తరగదు. పనెమ్మటి పని, పనెమ్మటి పని. అబ్బా పని అయిందిలే అనుకోవడానికి లేదు, మళ్ళీ ఇంకో పని ఎదురు చూస్తూనే ఉంటుంది. ఏం చేస్తాం, ఆడవాళ్ళకి తప్పదుగా. హెల్పర్స్ ఉంటే ఏముండదులే కానీ మనకేం హెల్పర్స్ అది లేరు కదా, మన ఇంట్లో పనులు మనమే చేసుకోవాలి. చేద్దాం, ఒంట్లో ఓపుకున్నంతకాలం కష్టపడదాం, తర్వాత అవసరమైనప్పుడు ఎటు తప్పదు. ఇవాళ బయటికి వెళ్ళే పని ఉందండి, టైలర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నా. మనం అనుకుంటామే కానీ ఈ అనుకోవటంలోనే నెలలు గడిచిపోతాయి. నాకు అంత బద్ధకం అనమాట. టైలర్ దగ్గరికి వెళ్ళొద్దామని నిజంగా మీరు చెప్తే నమ్మరేమో, దాదాపు సంవత్సరం నుంచి అనుకుంటున్నా. నమ్మబుద్ధి కావడం లేదు కదా, కానీ నిజమండి. సంవత్సరం నుంచి నేను టైలర్ దగ్గరికి వెళ్ళాలని ఒక బ్యాగ్లో బట్టలన్నీ పెట్టి అది అలాగే ఉంచానన్నమాట. ఇదిగో వెళదాం, అదిగో వెళదాం, వారానికో 10 రోజులకో ఆ బ్యాగ్ వైపు చూస్తాను, వెళదాం వెళదాం, రేపన్నా వెళదాం అనుకుంటాను. ఆ రేపు ఎన్ని రేపులు పోయినాయో అసలు అనుకోవటమే కానీ కదలను బయటికి. అంటే ఒళ్ళు బద్ధకం అనుకోవాలో ఏమనుకోవాలో నాకే అర్థం కాదు. బయటికి వెళ్ళడం అనేటప్పటికి ఎక్కడ లేని బద్ధకం వస్తుందండి. ఇంట్లో ఉంటే ఎంత పనైనా చేసుకుంటాను కానీ ఓపుకున్నంత వరకు, బయటికి వెళ్ళడం అనేటప్పటికి ఎక్కడ లేని చిరాకు. అబ్బా రేపు వెళదాంలే, ఇవాటికి వాయిదా వేసేద్దాం అనిపిస్తుంది. ఆ వాయిదాలు వేస్తూ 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 సంవత్సరం నుంచి అలా వాయిదా పడుతూనే ఉంది ఆ పని. ఇంక ఇవాళన్నా వెళదాం అనుకుంటున్నాను, మరి ఎంతవరకు తెలియదు.
కొంతమంది అండి ఇప్పుడు చీరలు ఏమన్నా కొనుక్కున్నారనుకోండి, ఒక కొత్త చీరే కొనుక్కున్నారు, అది కట్టుకునే వరకు నిద్ర పట్టదు. ముందు దాన్ని టైలర్ దగ్గర తీసుకెళ్ళాలి, బ్లౌజ్ పీస్ కట్ చేయించాలి, బ్లౌజ్ కుట్టించేసేయాలి, ఫాల్ వేయించేసేయాలి. ఆ చీరకి మూడో రోజు కల్లా చీర కట్టేయాలి. అంటే అలాంటి వాళ్ళని చాలామందిని నేను చూసున్నాను. వాళ్ళకి నిద్ర పట్టదు అనమాట ఆ కొత్త చీర అక్కడ కనపడుతుంటే, అది కట్టుకోవాలి ముందు. కానీ మరి నాకేంటో అర్థం కాదండి, కొంటాను చీరలు, అయితే తక్కువేలేండి, ఎక్కువ ఏం కొనను, తక్కువే కొంటాను. కానీ ఆ కొన్న చీరలు కూడా కుట్టించి కట్టుకుందామంటే నాకు ఒళ్ళు కాదు. ఎప్పుడో కుట్టించుకోవచ్చులే, ఎప్పుడో కట్టుకోవచ్చులే అనిపిస్తుంది. ఆ విధంగా కనీసం ఒక 7-8 సంవత్సరాల క్రితం కొన్న చీరలు కూడా ఉన్నాయి కుట్టించకుండా. నమ్ముతారా? నమ్మలేరు కదా. నిజం చెబుతున్నానండి, 7-8 సంవత్సరాల క్రితం కొన్న చీరలు మడత విప్పకుండా అలాగే ఉన్నాయి. అయితే ఇప్పుడు అలా చీరలు మడతలు విప్పకుండా అలా ఉంచితే పాడైపోతాయి అంటారు కదా, నిజంగా ఒక చీర అలాగే చినిగిపోయిందండి, నమ్మరు. పట్టు చీర, అసలు మడత విప్పలేదు, చాలా కాలం నుంచి అట్లాగే ఉంది. ఓ ఫంక్షన్కి వెళదామని చెప్పి తీసి కట్టుకున్నాను. ఊరకే ఇట్లా పౌంట్ ఇట్లా అనుకుంటున్నాను, ఇక్కడ చినిగిపోయింది. నాకు తెలుసు అట్లా మడత తిప్పకుండా ఉంచితే చీరలు పాడైపోతాయని తెలుసు. ఎందుకంటే ఆ కలర్స్ కోసం వాటి కోసం కెమికల్స్ వాడతారు కదా ఆ చీరల్లో. ఏదో సామెత చెప్తారు కదండి, అన్నీ తెలిసిన అమాస నాడు చస్తే ఏమీ తెలియనమ్మ ఏకాశి నాడు చచ్చిందంట. అట్లాగే అది తెలిసి కూడా నేను మరి ఎందుకు అట్లా అశ్రద్ధ చేస్తానో నాకే అర్థం కాదు. ఇది ఒక చేదస్తమేమో కదా. ఏంటి విజయమ్మ అని తిట్టుకుంటున్నారా? అంతేలేండి, ఇప్పుడు అందరూ అన్నీ పర్ఫెక్ట్గా చేయలేరు కదా. నాకెందుకో ఈ విషయంలో ఎక్కడ లేని బద్ధకం. ఇంట్లో పనులంటే చక్కగా చేసేసుకుంటాను, కానీ ఆ టైలర్ దగ్గరికి వెళ్ళటం, అవి కుట్టించుకొని రావడం, గబగబా కొత్త చీర కట్టేసుకుందామని అట్లా ఉండదు. అసలు బేసిక్గా నేను బయటికి వెళ్ళను తొందరగా, ఎంతో తప్పనిసరి అయితేనే వెళ్తాను. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అబ్బా ఇప్పుడు ఏం అవసరంలే, ఆ ఉన్న చీరలు వాడుకుందాం, తొందర ఏముంది, నిదానంగా కుట్టించుకోవచ్చులే అనుకుంటా. మరి కొనుక్కోకుండా ఎందుకు ఉండొచ్చు కదా అంటే, ఎప్పుడన్నా కొంటాను, పిల్లలు అది తెస్తుంటారు, ఈ చీర నీకు బాగుందని తెచ్చామంటుంటారు, అట్లాంటివన్నీ పక్కన పెట్టి ఉంచుతాను.
ఏంటోలేండి, నా శాపం వింటుంటే అయోమయంగా ఉంది కదా, నాకే అయోమయంగా ఉంది. లేదులేండి, ఈసారి గట్టిగా కుట్టించేస్తాను. టైలర్ దగ్గరికి వెళ్ళి ఆ బ్లౌజులు అవి ఇచ్చేసి ఆ శారీస్కి ఫాల్స్ అవి వేయించేస్తే, ముందు 10-15 చీరలు గట్టిగా ఉన్నాయి, అవి కుట్టించేస్తే తర్వాత మిగతాయి చూద్దాం. మీకు చూపిస్తాలేండి ఆ శారీసు, చూద్దురు కానీ ఎలా ఉన్నాయో చెబుదురు కానీ నాకు. చిక్కుడుకాయ కూర చేస్తున్నాను. అంటే మామూలుగా అయితే నేను ఎప్పుడు రసము చిక్కుడుకాయ కలిపి చేస్తా. కలిపి అంటే రెండు కలిపి కాదండి, చిక్కుడుకాయ కూర చేసినప్పుడు తప్పనిసరిగా రసం పెడతానన్నమాట. ఈరోజు అసలు పని అవ్వలేదండి, చేతినే వగదగట్ల ఒక పని చేస్తుంటే ఒక పని వస్తూనే ఉంది, అందువల్ల లేట్ అయిపోయింది. సరే ఈ పూటకి చిక్కుడుకాయతో సరిపెట్టుకుందాంలే, రసం సాయంత్రం చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. ఇగో చిక్కుడుకాయలు ఉడకబెట్టి పెట్టుకున్నాను. అయితే మీలో చాలామంది మరి చూసారో లేదో నాకు తెలియదు కానీ రసం వీడియో ఉంది, ఒక్కసారి చూడండి. నేను చెప్పానని కాదు, నేను రసం పొడి ఎలా తయారు చేస్తాను ఏంటి అనేది వివరంగా వీడియో చూపించాను. అసలు ఎంత బాగుంటుందంటే ఆ పొడితో కనుక రసం పెట్టుకుంటే, లింక్ ఇవ్వమని చెప్తానండి, తప్పనిసరిగా లింక్ ఇస్తారు పిల్లలు. అయితే ఆ రసం పొడితో కనుక మీరు రసం పెట్టుకుంటే అసలు మీ దగ్గర రసంతో అన్నం తిన్న వాళ్ళు మిమ్మల్ని మర్చిపోరు. ఇంకా ఎక్కడ రసం అన్నం తిన్నా కూడా మీరు గుర్తొస్తారు, అంత బాగుంటుందన్నమాట. ఒక్కసారి చూడండి. అంటే లింక్ ఇస్తామని చెప్పి మొన్న కూడా ఇవ్వలేదు ఒక వీడియో అంటారేమో, నాకు గుర్తొచ్చింది. అయితే అది చిన్న విషయం కాదండి, మంచి వీడియో. ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు తప్పకుండా చూడవలసిన వీడియో. మీ ఆడపిల్లలు స్కూల్ బస్సులో స్కూల్కి వెళ్ళొస్తున్నారా, అలాంటప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మన ఛానల్లో నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే చెప్పాను. అయితే అతి కొద్ది మందే చూశారు. తప్పనిసరిగా ఈరోజు మాత్రం మొన్న చెప్పి కూడా మర్చిపోయాను, ఈరోజు తప్పనిసరిగా లింక్ ఇవ్వమని చెప్తాను. ఒక్కసారి ఆ లింక్ ఓపెన్ చేసి చూడండి, చాలా మంచి వీడియో, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఆడపిల్లల తల్లిదండ్రులకి ముఖ్యంగా. సరేనా? నేను మొన్న మర్చిపోయాలండి, లింక్ ఇద్దామనుకున్నాను కానీ గుర్తులేదు. ఇగో చిక్కుడుగా ఎంతసేపు అండి వలవటమే, చేతినే వలవటమే late. One of the our favourite curry. <laughs> ముక్కలు మనం ఆల్రెడీ ఉప్పేసి ఉడకబెట్టేస్తాం కాబట్టి ఇంక మళ్ళీ ప్రత్యేకంగా ఉప్పు అక్కర్లేదు. జస్ట్ పసుపు, చిన్నులపై కారం, వెల్లుల్లి కారం అంటారు కదా, నేను ఎప్పుడూ రెడీగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, మీకు తెలుసుగా. మనకి కారం ఎంత కావాలనేది చూసుకొని వేసుకోవడమే. అయితే కొంచెం కారం తక్కువ వేసుకుంటే కూర ఎక్కువ తినగలుగుతాం. పిల్లలు అది తినాలన్నా కూడా కారంగా ఉంటే ఎక్కువ కూర తినలేరు కదా, అందువల్ల కూరలో కొంచెం కారం తక్కువే వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆ కారం పచ్చివాసన పోవాలి కదా, 5 నిమిషాలు ఉంచి తర్వాత దించేసేయచ్చు. ఆల్రెడీ నేను చిక్కుడుకాయ కూర ఇంతకుముందు పిన్ టు పిన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది చేసి చూపించాను. ఒక్కసారి ఆ పాత వీడియోలు చూడండి. ఒక 5 నిమిషాలు ఇలా కారం వేసిన తర్వాత 2-3 సార్లు అలా తిప్పి ఆపేసుకోవచ్చు. కూర అయిపోయింది. మరి భోంచేస్తూ మిగిలిన మాటలు మాట్లాడుకుందామా? పదండి, డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోదాం.
కూర మాత్రం సూపర్గా ఉందండి. చాలామంది ఈ కూర టేస్ట్ తెలియక పుల్లల కూర పుల్లల కూర ఏం బాగుంటుందని చెప్పేసి తినరు. ఎవరి దాకా ఎందుకు, మా బంధువుల్లోనే ఉన్నారు, అబ్బా గోరుచిక్కుడా ఏం బాగుంటుందబ్బా అంటారు. నిజంగా నేను చేసినట్టు మీరు చేసుకొని తిని చూడండి, మీరు వదిలిపెట్టరు ఈ కూరని, ఇంకా అంత బాగుంటుందన్నమాట. దానికి తోడు హెల్త్ కూడా మంచిది కదా, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. చాలామంది చెప్తారు ఇది తింటే మంచిదని. నేనైతే వారానికి 2 సార్లు అయినా చేస్తానండి ఈ కూర, మాకు అంత అలవాటు అనమాట. అయితే రసం పెట్టి గోరుచిక్కుడుకాయ కూర చేస్తాను. ఇవాళ టైం లేక ఉత్త కూరే చేశాను, సాయంత్రం రసం పెడదాంలేండి. ఈ వీడియో ఇంతటితో ముగిద్దామా? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అదే కొత్త వాళ్ళు కనుక మన వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.